మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
Sir, ఇప్పుడు ఈ క్యాసినోస్, ఎందుకంటే క్యాసినోస్ ఆపోజిటే మీరు ఉండేది కూడా పోలీస్ స్టేషన్ అప్పట్లో. ఇలాంటి కేసెస్ ఏమన్నా వచ్చేవా సార్ అప్పట్లో?
ఏంటంటే ఇవన్నీ గవర్నమెంట్ అప్రూవల్ తోటి జరుగుతాయి కదా ఇవన్నీ. సో అవి మాకు పెద్దగా ఇదే ఉండదు, లీగల్గానే ఉంటాయి.
ఓకే, లీగల్. ఓకే
లేదు వాళ్ళ లోపల ఏమన్నా కేసులు ఏం మాకాడికి వస్తే అప్పుడు మేము డీల్ చేస్తాం.
ఓకే, వాళ్ళు ఏమన్నా లోపల కొట్టుకుని అలా ఏమన్నా అయితే తప్ప గోవాలో క్యాసినో ఆడడం లీగల్.
అంతవరకు లీగల్.
ఓకే, రమ్మీ ఇలాంటి.
పోయి మన కోర్టులు కట్టి వాళ్ళు క్యాషులు నడుపుతున్నారు, మేమేం చేస్తాం వాళ్ళని.
ఓకే, ఇప్పుడు రమ్మీ అలాంటివి అన్నీ.
అన్ని లోపల ఉంటాయి.
ఓకే, ఇక్కడ ఏదైనా లీగల్.
లీగల్ అది మాత్రం లీగల్.
ఓకే ఓకే,
నువ్వు పోయి ఆడడము, నువ్వు డబ్బులు పోవడం కూడా ఇల్లీగల్, అదేమో లీగలే. నీ ఎంత నువ్వు పోయి ఆడ ఆడి నీ డబ్బులు పోగొట్టుకుంటే అది ఇల్లీగల్.
ఇల్లీగల్. ఇప్పుడు
ఎందుకంటే పోయి చూసి వస్తే పర్వాలేదు, ఆడమని ఎవరు చెప్పిండు?
అవును, అంతే కదా సార్. అవును, ఇప్పుడు ఆడినోడు ఏమంటే నేను ఇలా వెళ్ళాను, ఇలా పోగొట్టుకున్నానా అని కేసు వేసాడు అనుకోండి, దాని పరిస్థితి ఏంటి?
అది కదా. అంటే దాని పరిస్థితి అదే కదా నేను చెప్పినా కదా, నీకై నువ్వు పోయినావు, నువ్వు ఆడినావు, పోగొట్టుకున్నావు, దానికి మేమేం చేస్తాం?
అదే వాడిదే తప్పు.
నువ్వు పోగొట్టుకోమని చెప్పినావు, పోకుండా ఉండాలి, అది ఇంపార్టెంట్.
ఓకే, అసలు ముందు పోకుండా ఉండాలి. ఓకే, అదే అవేర్నెస్.
నిన్నెవడు పోమన్నాడు? అదే అవేర్నెస్ అన్నమాట.
ఓ సూపర్ సార్.
లేదు నువ్వు చూడాలన్నా పోయి ఎంట్రీ టికెట్ అంతా తిరిగేసి వచ్చేసాయి, ఆడబాకు.
అంతే.
అడిగితేనే నువ్వు పోయింది. సరే ఇప్పుడు నువ్వు పోయింది కాబట్టి నువ్వు రిపోర్ట్ చేసినావు, అదే నీకు కోటి రూపాయలు ఇస్తే నువ్వు చేస్తావా, నాకు ఎంత ఎక్కువ వచ్చిందని చేయవు కదా.
అవును అవును అవును. ఇలాంటి కేసులు కూడా వచ్చాయి సార్ మీ స్పాన్ ఆఫ్ కెరియర్ లో?
వస్తుంటాయి మామూలు నార్మల్.
ఓకే.
అంటే వాళ్ళకి మేము అవేర్నెస్ చెప్పి ఇట్లా జాగ్రత్తగా ఉండాలి, అట్లా చేయాలా, అసలు నీ తప్పు కదా అది, ఎందుకు ఇలాంటి చేయడము, అది చేయడం, జాగ్రత్తగా ఉండాలా, నువ్వు ఆడబాకు, నువ్వు బాగొట్టుకాకు, ఏరియా వాళ్ళకి చెప్పు, నువ్వు ఇది ఒక గుణపాఠంలాగా చెప్తుంటావు.
ఓకే సార్, మన తెలుగు వాళ్ళు గోవాలో ఏ రంగాల్లో స్థిరపడ్డారు సార్?
మంచిది కాదు. తెలుగు వాళ్ళు నాకు తెలిసి మా ఇంటర్ క్యారియర్లో హాస్పిటల్స్లో ఉన్నారు మన తెలుగు వాళ్ళు, పీడబ్ల్యూ డిపార్ట్మెంట్లో ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు తెలుగు వాళ్ళు.
ఓకే.
తర్వాత మిలిటరీలో ఎక్కువ ఉన్నారు, అదే మిలిటరీ హెడ్ క్వార్టర్స్ ఇది అన్నమాట,
ఓ ఓకే.
HQPSTC అని మిలిటరీ హెడ్ క్వార్టర్ అనమాట.
ఓకే.
అది వచ్చి కలెక్టరేట్, కలెక్టర్ బిల్డింగ్
అన్నీ మన చుట్టుపక్కల అలా ఉన్నాయి కదా సార్. సీఎం గారు కూడా మనకు ముందే వెళ్తా ఉంటారు.
అన్నీ అది కలెక్టర్ ఆఫీస్ అనమాట. దాంట్లో కలెక్టర్ ఆఫీస్ ఉంది, తర్వాత ఎస్డిఎం ఆఫీస్ ఉంది దాన్నే, దాంట్లో అటుపక్క పోలీస్ స్టేషన్ ఉంది, అటుపక్క పోలీస్ కంట్రోల్ రూమ్ ఉంది దాన్నే, అటు సైడ్ చూస్తామా, అటు పోయి నడుచుకుంటూ బాగుంది అటు సైడ్
ఓకే. అవును. వెళ్దాం సార్. అన్నీ ఇక్కడే ఉన్నాయి మన దగ్గరే.
రౌండ్ అన్ని చుట్టుపక్కల అన్నీ ఉన్నాయి అన్నమాట. అది పోలీస్ హెడ్ క్వార్టర్, అది కలెక్టర్ ఆఫీసు, తర్వాత ఎస్డిఎం, మామలేదారు, తాలూకా ఆఫీసులు అన్నీ అంటే ఈ ఏరియాలో
ఓ అన్నీ.
సార్ ఇప్పుడు ఆ తెలుగు వాళ్ళని అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారా సార్ నార్మల్ గా?
తెలుగు వాళ్ళు ఇక్కడ ఆంధ్ర సంఘం అని ఉంది.
ఓకే.
ఆంధ్ర సంఘం తరఫున గెట్ టుగెదర్ ఉగాది పండుగ అందరూ ఒకసారి అది కాక మళ్ళా ఒకసారి నవంబర్ లో అనుకుంటా వెంకటేశ్వర స్వామి తిరునాళ్ళ ఒకటి జరిగింది అక్కడ, బాలాజీ టెంపుల్.
ఓకే. అవును, బాలాజీ టెంపుల్, అవును, అక్కడ కలుసు.
సో అక్కడ అందరూ కలుసుకుంటారు. ఈ రెండు ఏరియాలో మాత్రం కంపల్సరీగా అందరూ కలుసుకుంటా ఉంటారు తెలుగు వాళ్ళందరూ ఎక్కువ శాతం.
ఓ నైస్. ఎందుకంటే మనకి ఎక్కువ ఆప్యాయతలు ఎక్కువ కదా. ఫుడ్ ఏమైనా మిస్ అవుతుంటారా లేకపోతే ఇంటికాడ చేసేస్తారు కాబట్టి ఓకేనా?
మన ఇంట్లో మామూలు ఆంధ్ర ఉంటాయి కదా,
ఇక్కడ బాగా ఇష్టమైన ఫుడ్ అంటే ఏం చెప్తారు సార్?
వీళ్ళు ఫిష్ కర్రీ రైస్ అంటారు ఇక్కడ, అదే వాడే పదం అది అనమాట.
ఓకే.
గోవాకి వస్తే ఫిష్ కర్రీ రైస్ అంటారు, ఇంకా అదే తింటుంటారు అనమాట.
అదే తింటుంటారు. మీకు ఇష్టమైంది ఇక్కడ గోవాలో?
మాకు రెండు మాకు రెండు మంది ఉంటుంది, గోవా ఉంటుంది.
రెండునా? గోవాది ఉంటుందా? ఓకే సార్, ఇప్పుడు లాంగ్వేజ్ కొంకణియా ఇక్కడ బాగా మాట్లాడేది?
ఎక్కువ లోకల్ లాంగ్వేజ్
నేర్చేసుకున్నారా కొంకణి?
ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటే కొంచెం రాకుండా పోలీసులో ఉద్యోగం చేయలేము కదా.
బరే అరిసా?
బొరే ఆశ
బరే, ఓకే, బరే అరిసా అంటే బాగున్నారన్న.
బాగున్నా,
ఆహా, సూపర్. ఇలాంటివి కొంచెం
బొరో ఆశ అంటే బాగున్నావా అని, కొస ఆశ అంటే ఎలా ఉన్నావని, రెండు కూడా కొస ఆశ అంటే ఎలా ఉన్నావని, బొరో ఆశ అంటే బాగున్నావా అని, ఓయ్ బొరాహా అంటే బాగున్నానని.
కొసో ఆశ. ఓకే, ఎలా ఉన్నావు, బాగున్నావా అని. వదిలేయండి వదిలేయండి ఎవరైనా పట్టుకుంటే పోలీసు వాళ్ళు.
సోడు సోడు సోడుంది,
ఓకే, ఇది చూడండి అనేది.
సోడింది అంటే వదిలేము,
ఓకే, తప్పు అయిపోయింది చూడండి.
సోడింది కదా వదిలేసేవాడిని, సోడింది అంటే వదిలేసాను.
చూడండి వదిలేసా. సూపర్ సార్. సార్ ఇప్పుడున్న యూత్ ఎవరైనా పోలీస్ అవ్వాలి అనుకుంటే మీరు ఇచ్చే సలహా ఏంటి సార్?
ఇప్పుడున్న యువతకు ఇక్కడ గోవాలో పోలీస్ కావాలనుకుంటే గోవాలో రెసిడెన్షియల్, ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ చదివి ఉండాలా, ఇక్కడ సర్టిఫికెట్ ఉండాలా, ఇక్కడ బర్త్ ఇక్కడ సర్టిఫికెట్ ఉండాలా, ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి అన్నీ ఉండాలన్నమాట.
ఓకే. ఓకే.
పిఎస్ఐ కావాలి, ఎస్ఐ కావాలంటే డిగ్రీ ఉండాలా, తర్వాత కానిస్టేబుల్ కంటే 12th pass అయి ఉండాలా, ఇక్కడ లోకల్ అయి ఉండాలా.
ఓకే. ఇప్పుడు వచ్చింది ఇది.
ఇప్పుడు వచ్చింది ఆ రూల్.
ఓకే, ఇంతకుముందు అయితే లేదు కదా సార్?
సో ఇది ఇంతకుముందు అంటే బిఫోర్ స్టేట్ కాకుండా ముందు నేను భర్తీ అయినప్పుడు యూనియన్ టెరిటరీ అన్నమాట. 87లో గోవా స్టేట్ అయింది.
ఓకే.
గోవా స్టేట్ అయింది, అప్పటి నుంచి లోకల్ కంటిన్యూషన్ అనమాట.
ఓకే, మీకు ముందే 2 సంవత్సరాలు.
సో 2 సంవత్సరాల ముందు 85, 86 ఆ టైంలో అప్పుడు లేదనమాట. అప్పుడు ఎనీ ఓపెన్ సెలక్షన్ ఉన్నది, అప్పుడు భర్తీ కావచ్చు అనమాట.
ఓకే, ఇప్పుడైతే లోకల్ అయి ఉండాలి.
ఇప్పుడైతే లోకల్ అయి ఉండాలి.
ఓకే, నార్మల్గా ఫ్యూచర్ అంటే మన ఏపీ తెలంగాణ వాళ్ళకి మీరు ఇచ్చే సలహా, మన తెలుగు వాళ్ళకి ఎలా అంటే ఎలా మనం ట్రైన్ అయితే జాబ్ కొట్టచ్చు?
తెలుగు వాళ్ళకంటే ఫస్ట్ నుంచి డిసిప్లిన్ మెయింటైన్ చేయాలా. హై స్కూల్ తర్వాత కాలేజీ టైంలో ఎన్సీసీ చేసి ఉండాలా.
ఓకే.
ఎన్సీసీ కింద చేసి ఉంటే దాంట్లో ఏంటంటే నీకు డిసిప్లిన్ వస్తుంది ఆటోమేటిక్గా. ఎన్సీసీలో ఎన్ని నేర్పిస్తారు అనమాట.
ఓకే.
పోలీస్ కానీ నేవీ కానీ ఎయిర్ ఫోర్స్ కావాలంటే ఎన్సీసీ ద్వారా నీకు దాన్ని కొన్ని టిప్స్ దొరుకుతాయి హై స్కూల్లో కానీ కాలేజీలో కానీ.
ఓకే.
ఎన్సీసీ తర్వాత స్కౌట్ ఉంటుంది.
ఆ ఎన్సీసీలో వచ్చేసి ABCD అని సర్టిఫికేట్స్ ఉన్నాయన్నమాట. సి సర్టిఫికేట్ ఉంటే హై ర్యాంక్ అది.
ఓకే.
అది నీకు మామూలు నార్మల్ అనమాట. దాంట్లో కూడా నువ్వు బాగా ర్యాంక్ ఉండి బాగా వచ్చితే అప్పుడు నువ్వు స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో పెరేడ్ చేసి ఉండాలన్నమాట. ఇప్పుడు ఢిల్లీకి పోయి కొంతమంది పెరేడ్ చేస్తారు.
ఓకే.
సో అట్లాంటి సర్టిఫికేట్ ఉంది అనుకో, ఢిల్లీ చేసి వచ్చినట్టు వాడు టాప్ లెవెల్లో ఉంటేనే కదా అక్కడ పంపించేది ఢిల్లీకి.
ఓకే.
బాగా అన్ని సక్రమం ఉంటాయి. అటువంటి నీకు ప్లస్ పాయింట్ అయింది అనమాట సర్టిఫికేట్లు అవి.
ఓకే.
సో ఆ విధంగా ఉండాలా. తర్వాత నీలో అది పట్టుదల ఉండాలా,
అంతేగా, దమ్ము పట్టుదల ఉండాలి ఫస్ట్.
దమ్ము పట్టుదల ఉండాలా, డిసిప్లిన్ 100% మెయింటైన్ చేయాలా.
ఓకే.
దాంట్లో రెండు రకాల షేడ్లు ఉంటాయి అన్నమాట, పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది అనమాట. పాజిటివ్ నువ్వు ఎక్కువ యాటిట్యూడ్ ఉంటే నువ్వు ఆటోమేటిక్గా అవుతావు అనమాట, దాన్ని నువ్వు మెయింటైన్ చేయాలి.
ఓకే.
నెగిటివ్ అప్పుడు ఏంటో నువ్వు దొంగల్ని వాళ్ళని ఇన్స్పిరేషన్ చూసుకొని అటు చేస్తాను ఇటు చేస్తాను అట్లా ఉండకూడదు. దొంగలు నేను పట్టుకుంటాను, ఏ విధంగా పట్టుకుంటాను, ఎటా పట్టుకోవాలని థింకింగ్ ఉందనుకో ఆటోమేటిక్ నువ్వు అవుతావు అనమాట.
ఓకే.
నువ్వు దాన్నే కంటిన్యూ చేయాలి.
ఓకే. ఆ లెగసీ కంటిన్యూ చేస్తే మనం కంపల్సరీ మనం కన్న కలలు నెరవేరుస్తాం.
అలాంటప్పుడు నువ్వు లెగసీ కంటిన్యూ చేస్తే మనం ఇది అవుతాము, కన్నగలలు నెరవేరుతాయి.
ఓకే.
దానికి.